Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ముందు నీకు వందనం ఆనన గజానన, ముందు నీకు వందనం ఆనన గజానన. నందన భవనందన శివ పార్వతి సుత నందన, ముందు నీకు వందనం ఆనన గజానన. మల్లెపూల మాలలచే మనసు నీకు అంకితం, మనసు నీకు అంకితం. వేదశాస్త్ర సర్వకళ విఘ్నేశ్వర వందనం, ముందు నీకు వందనం ఆనన గజానన. పసుపు కుంకుమలచ నీకు పాదాభివందనం, పాదాభివందనం. వేదశాస్త్ర సర్వకళ విఘ్నేశ్వర వందనం, ముందు నీకు వందనం అనన గజానన. ఇది అల్లిరాణి చరిత్ర 6 భాగాల కథ. ఇది రెండో భాగము జరుగుతున్నది. ఇందులో కథ చెప్పేవారు గడ్డం హర్షానంద్ సుదర్శన్ బృందము వారిచే విలపిస్తున్న అల్లిరాణి యక్షగానం. గడ్డం గంగాధర్, పి శ్రీనివాస్, పి సాగర్, చిరంజీవి, లాలు శ్రీరామ్, శివప్రసాద్, అదేవిధంగా లక్ష్మీ, వసంత, జలంధ్ర వీరిచే రెండో భాగము ప్రారంభమవుతున్నది. మొదలుగా జరిగేది కృష్ణార్జునుడైన ఆ యొక్క తీర్థయాత్రలకు వెళ్ళారు. మళ్ళీ రెండో భాగము జరుగుతున్నది.
భవజా మేలు దోశగా గోపాల బాల మరుని నీలలకు మేలు దోశగా.
అక్షరా
గోపాల బాల మరుని నీలలకు మేలు దోశగా. ఓ శ్రీలలనామని చిత్త చోరని సేవ లభించను మాకు. ఓ దేవ దేవ మము విడకో, ఓ దేవ దేవ మము విడకో. ఓ మేలు దోచగా గోపాల బాల మరుని నీలలకు మేలు దోచగా.
బావజా కృష్ణ, బావజా, నేను కానీ నీవు చూపించినటువంటి యాత్రలు తిరుక్కుంటూ ఆ యొక్క నీవు చూపించినటువంటి దేవాన దేవతలకు నమస్కృతములు చేస్తూ వాళ్ళ యొక్క పూజలు చేస్తూ వచ్చాను బావ.
అర్జునా అర్జున,
ఎంత ఆనందము, ఎంత సంతోషము బావజ.
అదే విధమంటున్నావా? ఇప్పుడు 101 యాత్ర సేవించాము కదా, ఇంటికి వెళ్ళుదాము అర్జున, నా మాట వినుడు.
నిజము బావజ, ఇంకా సగము సగము దేవతలను చూపించావు ఇంతవరకు ఉన్నవి, ఇంతకే సంతోషం అనిపిస్తున్నది బావ.
ఇంకా సగమున్నాయంటున్నావా? అదే విధమంటున్నా అర్జున. సురవారాత్మాజా సురవ సరిగాదు నీదు సంకల్పమెంతయో సురవారాత్మాజా. ఏ పాండో నందామా, ఇది పాటి కాదు నన్నిట్లు బొగుడగా పాండో నందానా. కండ పరశునోడించి పశుపతము కైకొన బలుడవు నీవో కండ పరశు చండ పరకుండవో ఓ చండ పరకుండవో సరిగాదు నీదు సంకల్పమెంతయో సురవారాత్మాజా. అర్జునా భావజ,
బావజా కృష్ణ,
నీవైనా గాని ఎక్కడ కండా పరుషుని ఓడించినటువంటి పాశుపత వస్త్రము గైకొన్నటువంటి అర్జునుండవు. నీవైనా గాని ఈనాటికైనా గాని యొక్క కృష్ణ అర్జునుడు ఏమిటేదోయ్ యాత్రలు తిరిగాము కదా.
నిజమా బావజా? నందా నందన ముసుకుంద వరద అరవింద నేత్రవు నందా నందన. ముసుకుంద వరద అరవింద నేత్రవు నందా నందన. పన్నుగ గుమ్మడి దాలవాసాయ పన్న రాక్షస రివేష. పన్నుగ గుమ్మడి యా పన్న రాక్షస రివేష. యా పన్న రాక్షస ఆరి.
అర్జున, ఇప్పుడైనా కానీ వీరి యాత్రలు సేవిస్తున్నాము కదా.
బావజా, కాస్త ఇక్కడ కూర్చొని తరువాత లేసి మిగతా యొక్క దేవన దేవతలను చూస్తాము, ఆగండి.
అదే విధముగా చిత్తముగా అర్జున.
పాండురంగ పాండురంగ పద్మనాభ విఠలేశ విఠలేశ విఠలేశ.
అనగా ఇప్పుడైనా కానీ ఆ యొక్క అర్జునుడు కృష్ణ పరంధాముడైనా కానీ తీర్థయాత్రలు తిరిగి ఇక్కడ పున్నమాను కింద కూర్చున్నారు. మరి ఎవరో ఆ యొక్క భగవంతుని వేడుకుంటూ వస్తున్నారు, వాళ్ళు ఎవరో విందాం.
పొలిశెట్టి యానేటి వాడరా, పొలిశెట్టి యానేటి పనుడలే తల్లి వాడరో, పొలిశెట్టి యానేటి ఏ వాడరా, పొలిశెట్టి యానేటి చెయ్యతే దానంబు చేయరా, చెయ్యతే దానంబు మాయయ్య చెప్పిన మాట రోయరా, చెయ్యతే దానంబు ధరణి గుమ్మడి దాల పురవాసుడైనట్టు వర సంవారుని మరువాకదల చేద రామా. విఠలేశ్వర పాండురంగ పద్మనాభ, నేను బ్రతకలేను. అబ్బా అబ్బా, మధురాపురం ఎల్లిరాలంటే ఆమె చూస్తామన్న భయంకరము. అయ్యో నేను బ్రతకలేను.
ఓ ఎవరో ఈ యొక్క అడవిలో నుంచి చాలాగా ఏడుస్తూ వెళ్ళిపోతున్నారు, మీరు ఎవరు కావచ్చును?
అయ్యా మీరెవరయ్యా? నేను త్రోబట్టుకుని ప్రోగా నన్ను మందలిస్తున్నారు, మీరెవరు?
అయ్యా నేనైనా కానీ నా నిజనామం అర్జునుడు అంటారు. నీకు ఎటువంటి ఆపద వచ్చాది, ఎందుకని ఏడుస్తున్నావో నాతో దాచకుండా చెప్పండి.
అయ్యా మధురాపురమేలే హల్లిరాని మగ కాశలు బంధించి వీళ్ళ నమ్మను చేతబట్టి మగవాణ్ణి చూస్తే ఎగురవేసి తిరగ నరుకుతుందయ్యా. మేము బ్రతకలేమయ్యా, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం మహారాజా మహారాజా.
ఏ గ్రామము? ఏ గ్రామము?
మధురాపురి నగరమయ్యా.
మధురాపురి గ్రామములోన రాజులు లేకుండా ఆడాస్త్రీ అయిన గాని మోకాశ బిగించి ఆ యొక్క అల్లిరాణి రాజ్య పరిపాలన చేస్తున్నదా?
అయ్యా ఆ నగరంలో మాత్రము అందరూ ఆడ స్త్రీలే, పురుషులన్నవారు ఒక కంటికి అగుపడరు. రామ రామ ఎటువంటి ఆడది రాజమందు లేదయ్యా, రామ రామ ఎటువంటి ఆడది, అరే ఆ రామ రామ ఎటువంటి ఆడది రాజమందు లేదయ్యా, రామ రామ.
రాజమందు లేదయ్యా. రామ రామ ఎటువంటి ఆడదే రాజమందు లేదయ్యా.
ఏ కాముని కాదది మహంకాళి, ఏ కాంతకు భయపడదయ్యా, కాముని కాదది మహంకాళి.
కాంతకు భయపడదయ్యా.
విఠలేశ విఠలేశ పాండురంగ పాండురంగ పద్మనాభ పద్మనాభ.
అయ్యా అయ్యా, అటువంటి ఆడది ప్రపంచంలో మాత్రం లెంకి చూసిన లేదు.
ఏమయ్యా?
ఆడ స్త్రీలను పట్టుకొని సైన్యమును గుర్చుకొని ఆ యొక్క ఆమె మగవాన్ని చూసిందంటే కళ్ళు గుడ్లు ఎర్ర చేసి అయ్యా ఒక్క మాట మేము బ్రతకలేమయ్యా, అక్కడ బ్రతకలేము, మగవారం బ్రతకలేము.
ఆమెకైనా కానీ పెళ్ళైనాదా మరి?
అయ్యా పెళ్లి చేసుకోమన్న వారలను పెళ్ళ ముద్దలతో కొట్టును. ఆ పెళ్లి చేసుకోమన్న,
పెళ్లి చేసుకోమన్న వారలను పెళ్ళ ముద్దలతో కొట్టు.
అరే పెళ్లి చేసుకోమన్న వారలను పెళ్ళ ముద్దలతో కొట్టును. పెళ్లి చేసి
పెళ్లి చేసుకోమన్న వారలను పెళ్ళ ముద్దలతో కొట్టు.
అమ్మన్నోరెత్తిన మాటికి విడబెడ నాలుగు తిట్టు. వినయమ్మన్నోరెత్తిన
మరి మరి దెబ్బలు కొట్టు.
రామ రామ ఎటువంటి ఆడది రాజమందు లేదయ్యా. రామ రామ ఎటువంటి ఆడది.
రాజ్యమందు లేదయ్యా.
విఠలేశ పాండురంగ పద్మనాభ, అయ్యా మేము బతకలేము తండ్రి, బతకలేము అయ్యా.
ఓయ్ వైశ్యుడా, పెళ్లి చేసుకోమన్నటువంటి వారలు రాజులు వస్తే ఏమంటున్నది
వస్తే పెండ ముద్దలతో కొడుతున్నది,
అంటే పెండ ముద్దలతో వాళ్ళ నోటిలో మెత్తుచున్నదా?
మెత్తుచున్నది. వినయ అమ్మని నోరెత్తిన మారితే విడవిడ నాలుగు తిట్టి అంగబెట్టి పెద్ద పెద్ద మడుంబండలు ఎత్తుతున్నదయ్యా.
నిజం.
అటువంటి ఆడది ప్రపంచంలో లేదు, జగమందులో లేదయ్యా. మేము బ్రతకలేమయ్యా, బ్రతకలేము అయ్యా.
ఓయ్ వైశ్యుడా, చూడు, మా యొక్క బావజయ్య ఉన్నాడు, మా బావజకు చెప్పి మీ యొక్క కష్టములు నెరవేరుస్తాను. మా యొక్క బావజకు చెప్తాము, ఊకుండండి.
చెప్తావా అయ్యా?
అవునవును
మరి నేను ఎక్కడికి వెళ్ళాలి?
అర్జునా,
బావజా, బావజా కృష్ణ,
ఏమిటి భావజ? మనమైన కాని ఎప్పుడైనా హస్తినాపురి బడను విలువ సంపదండి.
నిజమా?
అవును.
ఆడది రాజ్యం వేలుట ఏడను కనివిని ఎరుగను, ఆడది రాజ్యం వేలుట
ఆడది రాజ్యం
ఏడను కనివిని ఎరుగను, ఆడది రాజ్యం వేలుట
ఆడది రాజ్యం వేలుట.
కూడిన పురుషుడు దానికి లేడా విరగించుడిక, ఆడది రాజ్యం వేలుట.
ఆడది రాజ్యం వేలుట.
బావజా కృష్ణ,
అర్జున అర్జున, ఏమిటంటున్నావు నువ్వు?
బావజా, ఇంతవరదాకా రాజులు పరిపాలన చేశారనగా విన్నాను, కానీ ఇలా యొక్క ఆడాస్త్రీ ఆడాస్త్రీ అనగా ముఖకాశ బిగించి రాజువర్తగా రాజ పరిపాలన చేస్తున్నది బావా, ఇది ఎక్కడన్నా విన్నారా, చూసావా?
అది విధమంటున్నావా? అర్జున అర్జున, చిత్రం పోయే మాట చెలియా సాహసంబు
చిత్రంబోయే మాట తెలియ
శంభో, చిత్రం పోయే మాట చెలియా సాహసంబు
చిత్రంబోయే మాట తెలియ
దాత్రి నేలుడాను గట్టే ఒకే రీతి, దాత్రి నేలుడా నేను గట్టే ఒకే రీతి, దాత్రి నేలుడా నేను అర్జున, ఇదంతా నీవైనా పలుకుటము నాకు అర్థము కాదు.
బాబజా కృష్ణ.
చిత్ర విచిత్రంబుగా మాట్లాడుచు ఆడదేమో రాచమేలుటము, మొగకాశగట్టుడము, మధురాపురం బట ఇలాంటివి ఉన్నది ఈ భావజ ఏమాని పలుకుచుడు.
అవును
ఇదంతా చిత్ర విచిత్రం మాటలు నాకు తెలియదు, ఇది తెలదు తెలదు.
బావజా, ఒక్క మాట ఆ యొక్క వైశ్యుణ్ణి అడిగి చూస్తాను, నీవన్న కొద్దిగా జరగండి.
అయ్యా అయ్యా
అదే విధంగా
ఏ వైశ్యుడా చూడు,
విఠలేచా విఠలేచా పాండురంగ పాండురంగ పద్మనాభ విఠలేచా.
ఆమెకైనా కానీ పెళ్ళి అయ్యాదా?
అయ్యా ఏమందునయ్యా నా కష్టము ఎటు తెలుపోదయ్యా, నా కష్టము ఎటు తెలుపోదయ్యా, నా కష్టము ఎటు తెలుపోదయ్యా. రామ రామ ఎల్లి రాణి ఎనటి వనిత ఈ మధురపురంబు ఇక ఏలు తుండేను ఇక ఏలు తుండేను ఇక ఏలు ఆ ఇక ఏలు ఏమందునయ్యా నా కష్టము ఎటు తెలుపోదయ్యా, నా కష్టము ఎటు తెలుపోదయ్యా. అయ్యా రామ రామ, అటువంటి ఆడదయ్యా ప్రపంచంలో లెంకు చూసినా లేదు.
వైశ్యుడా ఎక్కడ చూసినా లేదు.
నా కష్టము ఎవరితో చెప్పుకున్నాలా, నన్ను ఎవరు తీరుస్తారు, ఎవరు ఆరుస్తారు నా బాధ, నేను వ్యాపారం చేసుకొని బతికేటోళ్ళి
మహాశౌర్యము ధౌర్యము గలటువంటి స్త్రీ అంటున్నావు, నిజమా?
మహాపురుషార్థయ్యా. అవునయ్యా.
అంతటి సాహసముయ కాంతజుడు లభించను, అంతటి సాహసముయ కాంతకు ఎడు లభించను, అంతటి పౌరుషముయ వింతగా దోసల దాని విధమల్లా కనుగొనగలను, అంతటి పౌరుషముయా. ఏ వైశ్యుడే,
అయ్యా అయ్యా మహానుభావ,
అంత పౌరుషము, అంత శౌర్యము, అంత ధైర్యము అతను ఆడాస్త్రీ అయి ఉండి ఇంత శౌర్య ధైర్యములచే రాజ్య పరిపాలన చేస్తున్నదంటే ఎక్కడ మాత్రం వినలేదు.
అయ్యా మహానుభావ మహానుభావ, ఇంకొక మాట, ఆమెకు ఎదురు మాట్లాడితే ఏమంటో తెలుసా?
ఇంకా ఎలా ఉన్నాయో చెప్పండి. ఏమంటాది?
ప్రతిదినము ఆమెకు వరహాలు ఇవ్వాలి.
ఏమిటి ఇచ్చేది?
అనుదినమును తుమ్మెడి గింజలది సుంకమును లేక పలుబూని దానికి పంపించకుండిన, పలుబూని దానికి పంపించకుండిన నన్ను ప్రాణములతో నా బ్రతుకాని వధు సొమ్మె బ్రతుక, అయ్యో బ్రతుకాని వధు సొమ్మె బ్రతుక అనుదినం. అయ్యా మహానుభావ, అనుదినము మాత్రము నువ్వు వ్యాపారం చెయ్యు చెయ్యకపో, అనుదినము మాత్రం తూమెడి గింజలు ఆమెకు సుంకం ఇవ్వాలి.
ఓయ్ వైశ్యుడా, ఇవ్వాలను పోతే
ఒకవేళ ఇవ్వకపోతే, పని భూని ఆమెకు పంపించకుంటే ప్రతి మగవారిని మాత్రం మెడకాయ తలకాయ పెట్టి నరికేస్తుందయ్యా మహానుభావ.
అయ్యయ్యో వైశ్యుడా, నీకైనా అంత యాపద వచ్చాది. నీ యొక్క యాపదను నెరవేరుస్తాను. నీవైనా అదే మధురపురంపు మళ్ళీ వెళ్ళండి.
అబ్బో అయ్యా, నన్ను చూసిందంటే ఎగుర వేసి తిరగి నరికెత్తదయ్యా. నా భార్య పిల్లలు ఎట్లా పోలించుకుంటా మహాటేగా విట్టలే చా విట్టలే చా విట్టలే చా బతకలయ్యా పోతలే అయ్యా.
నిజమా? సరసర వింటిని దాని శౌర్య సాహసంబును, సరసర వింటిని దాని శౌర్య సాహసంబును, సరసర వింటిని దాని శరణు గుమ్మడి దాలో హరిమైమో తెలియదాయ, సరసర వింటిని దాని శౌర్య సాహసంబును, సరసర వింటిని దాని. అయ్యా వైశ్యుడా, అంత శౌర్యము ధైర్యము ఉన్నటువంటి స్త్రీ అన్నావు కదా, మా యొక్క బావజకు చెప్పి శ్రీకృష్ణునకు చెప్పి నీకు వచ్చినటువంటి యాపద నెరవేరుస్తాను, మళ్ళీ మధురపురంపు వెళ్ళండి.
అయ్యా మహానుభావ. అవునయ్యా. వెళ్ళాలా? సరే నేను వెళ్తున్నాను, తాము చిత్తమయ్యే నేను వెళ్తున్నాను.
చల్లవర్జులు వెళ్ళండి. బావాజా
అర్జునా, ఏమిటి వెళుదాం పదండి.
బావాజా, ఆ యొక్క వైశ్యుడైన కాని వసించినటువంటి మాటలు విన్నావా?
ఏమన్నాడు?
బావజా, అల్లిరాణి మధురాపురంపు ఏలి అల్లిరాణి సూర్య చందాదులకు వాడు వెంకయ్య ఉన్నది, కానీ ఆ స్త్రీకి మాత్రము వంక లేదని చెప్పుతున్నాడు.
చెప్తున్నాడు.
అదేగాక ఆ స్త్రీకి మాత్రం పెళ్లి కాలేదట, కన్యగా ఉన్నదట. బావా మాధవా నా ప్రార్థనలు లాలించు మ్రొకెద బావా మాధవా, నా ప్రార్థనలు లాలించు వేడద బావా మాధవా. ఏ పవనాంజయ అల్లిరోనిని భావమందు దలచితిని, ఏ త్రోవదలియ కుండితిని, ఏ త్రోవదలియ కుంటిని, ఏ విధమైన నీవే దిక్కుయ నువ్వు గోరిని జతగూటవే బ్రకెద బావా మాధవా. బావజా కృష్ణ బావజ, పావనాంగి అల్లిరాణి నా యొక్క భావములు వైశ్యుడు చెప్పినంతలో నా మనస్సు మాత్రము ఆ యొక్క అల్లిరాణి చూడాలని చెప్పి నాకు అభిలాష ఉన్నది బావజ.
అర్జున అర్జున, అదే విధమంటున్నావా? శ్వేత వాహన శ్వేత బాబాజా అర్జున అర్జున సురవార సరిగాదు నీదు సంకల్పమెల్తయో సురవారాత్మాజా. సరిగాదు నీతు సంకల్పమెల్తయో సురవారాత్మాజా. అర్జున, ఆ యొక్క ఏమిటి అనుకున్నావు?
బావజా కృష్ణ,
ఆడాస్త్రీ అని యొక్క మనములు అనుకుంటున్నావు గాని మధురాపురం పైన ముగ కాశగట్టి రాచవేలుచున్నది, కన్నీరికము చెడకుండకమున్నదట భావాన్ని చెప్తున్నావు.
పెనుభూతమైతే మగ పురుషుల పాలిట పెనుభూతమై పుట్టాదా?
పెనుభూతమై పుట్టి ఉన్నది, ఆడస్త్రీ కాదు.
ఆడస్త్రీ కాదు.
అక్కడ పోతే నీ చంపేస్తుంది బావ. నా మాట విను, నా తోరా లేకపోతే నీ ఇష్టం బావజ.
బావజా ఎన్ని చెప్పినా ఓ పన్నగోరి వాహన విననొల్లను ఎన్ని చెప్పినా ఓ పన్నగారి వాహన విననొల్లను ఎన్ని చెప్పినా ఆ సన్ను తాంగేయ అల్లి రాణిని సాధించే ఉపాయంబు ఇక బోధించుడి నాతోను, ఇక బోధించుడి నాతోను. ఏ విధమైనను నీవే దిక్కుయో పువ్వుని నిజగూచవే నొక్కేదా ఎన్ని చెప్పినా. బావజా కృష్ణ బావా, ఆ యొక్క స్త్రీని మాత్రము చూసి ఆ స్త్రీతో నేను క్రీడ చల్పనట్టుగైతే ఈ పురుష జన్మం ఎందుకు, నేను బ్రతికి ఎందులకు బావజ?
అర్జున,
నువ్వెన్నో చెప్పినా మాత్రము
అర్జున చూడమే, మీ యొక్క అన్నదమ్ములు ఐదుగురు ఉన్నారు. మా చెల్లెలు సుభద్రదేవి ఉన్నది, నాలుడు అభిమాని గారు ఉన్నారు. నీవైనా ఈ యొక్క అల్లిరాంతో నీకేమవసరం బావజా?
లేదు లేదు బావజా, ఆ యొక్క మధురాపురంపు వెళ్ళి అల్లిరాణ్ణి కనులతో చూస్తేనే నీ వెనువెంబడి వస్తా.
వలదు.
బావజ ఒక్క మాట, నీ యొక్క అల్లిరాణిని చూడనిది ఆ తీర్థయాత్రలు ఎందుకు?
ఏమిటి?
ఏ దేవుణ్ణి మొక్కితే ఏమొస్తుంది బావజ? అల్లిరాణిని చూసిన తరువాతనే ఆ యొక్క తీర్థయాత్రలు వెళదామా, లేదంటే ఉంటాను.
సరే అర్జున, అది విధమంటున్నావు కదా, నీవెంత చెప్పినా నా మాట గ్రహిస్తలేవు కదా.
అవు
ఇప్పుడైనా అల్లిరానైనా కాని యొక్క వేట మార్గము ఏమిటి?
వచ్చే సమయం ఉన్నది.
వచ్చే సమయమున్నది. ఆ సమయము లోపలైనా అక్కడైనా కానీ కాపుల కర్ణాలకైనా ఏమిటి నా పంట భూములు పాడు చేయడానికి మృగములు పుట్టిస్తారు. మృగములు పుట్టించిన తర్వాత ఆ కాపులు అల్లిరాణి వద్దకు వచ్చి మొరకు వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడైనా అల్లిరాణి వేట మార్గం వస్తున్నది.
ఇప్పుడు వస్తున్నారా కాపులు?
వచ్చిన తర్వాత ఆ సమయములో నిన్ను దోలిస్తాను అర్జున, తొందరపడకు.
అవు నిజమా బావజా?
అది విధంపుగానే
సరేను సరేను, అంత వరదాకా ఇక్కడ చూస్తూ ఉంటాను.
ఇక్కడ కూర్చుంటాను.
బావాని బావా, నీవైనా కానీ స్త్రీల మోహంతకారుడు బావయ్య, నేను ఇక్కడ ఉంటాను, నీకు తెలియంది ఏంది?
సరే, నేను ఉంటాను.
సృష్టిలోకాల కర్తవు.
అదే అల్లిరవాణి వచ్చే సమయం ఉన్నది, అప్పుడు కాపులు వస్తారు.
ఓహో, ఇప్పుడైనా కానీ ఆ యొక్క అర్జునుడు కృష్ణ పరంధాముడైనా కానీ ఇక్కడ అల్లిరాణి గురించి వీక్షించి ఉన్నారు. కానీ ఇప్పుడైనా కానీ కాపులు అఘోరంగా ఏడుస్తూ వస్తున్నారు. మరి వాళ్ళది ఏమో విందాం. మొరో మొరో పార్థివ మాకు మోసమాచ పార్థివ,
మొరో పార్థివ నాకు మోసమచ్చెను పార్థివ, మొరో మొరో పార్థివ నాకు మోసమచ్చే పార్థివ.
మొరో మొరో పార్థివ మాకు మోసమాచ పార్థివ.
ఆ మక్కలంటే అలకితో దొర నక్కల పాలాయెదొరా, ఆ మక్కలంటే అలకితో దొర నక్కల పాలాయెదొరా, ఆ నక్కల పాలాయెదొరా నక్కల మొరో మొరో పార్థివ నాకు మోసమచ్చెను పార్థివ. అయ్యా మహాప్రభు,
పోయి మీరే కానీ చాలాగా ఏడుస్తూ అఘోరంగా ఏడుస్తూ వస్తున్నారు. మీరెవరు?
మేము కాపు రయాదులమంటారు.
ఓహో,
మా పంట చేనులను మాత్రము క్రూర మృగాలు ఆ యొక్క పాడు చేశాయి, మా పంట చేనులను ఖరాబు చేశాయి.
అనగా పాడి పంటలైనా ఖరాబు చేశాయి. ఆ యొక్క మీ నగరం ఏమన్నారు? మధురాపురం అన్నారా?
మధురాపురముడు మాత్రము.
సరే, ఆ యొక్క మహారాణికి చెప్తాను, మీరు ఖేదించకండి, మీరు వెళ్ళండి. ఇక ఈ యొక్క అల్లిరాణి రెండో భాగము సంపూర్ణము.
సరే.
ఈ యొక్క చెప్పిన వారు గడ్డం సుదర్శన్, వర్షానంద్, అదేవిధంగా గడ్డం గంగాధర్, శ్రీనివాస్, సాగర్, చిరంజీవి, లాలు శ్రీరామ్, శివప్రసాద్, లక్ష్మి, వసంత, జలంధ్ర. ఈ యొక్క రెండో భాగమైన కానీ ఈనాటికి సంపూర్తి. వందనములు అంజలి తనయ, మంగళములు సంజీవరాయ, మంగళములు మంగళములు అంజలి తనయ, మంగళములు సంజీవరాయ.
మంగళములు అంజలి తనయా, మంగళములు సంజీవ తనయా.
అనుదినమును నిన్ను పూజింతు, మనమున నేనే పూజింతు, అనుదినమును నిన్ను.
ఏ అనుదినమున నిన్ను పూజింతు, మదిలో నేను కొలిచెదను.
ప్రజాతి రామచంద్ర మహారాజుకి.
జై.
AKashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.